హలో ఫ్రెండ్స్, మరి టుమారో ఎపిసోడ్ ముందుగా మీకోసం భూమి గగన్ల మధ్య రోజు రోజుకి ఎపిసోడ్లో వాళ్ళ కీచులాటలు ఎక్కువైపోతున్నాయి కదా. మరి ఈరోజు కూడా వీళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ అయితే జరిగింది. అలాగే మరి హోమానికి వెళ్ళిన శారదకి అవమానం జరిగిందా? మరి చేసుకున్న కృష్ణప్రసాద్ రెండో భార్య మరి శారదని అవమానకరంగా మాట్లాడితే మరి కృష్ణప్రసాద్ చెంప పగల కొట్టాడా? అసలు ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మొత్తం డ్రెస్ అంతా మార్చుకుని గుడికి వెళ్ళాలని చెప్పేసి గబగబా మెట్లు దిగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే మీరా వచ్చి, ఏమండి నేను కూడా వస్తానండి, నన్ను కూడా తీసుకెళ్ళండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు రావట్లేదు, నేను తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అపూర్వ అప్పుడే వస్తుంది. ఏంటి మీరా, మీ ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు? ఏదో అర్జెంటు పని మీద వెళ్తున్నారంట వదిన. అయితే వదిలేస్తావా? నిన్ను రావద్దు అన్నారంటే ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళకపోతే నీకు రేపు నీ జీవితం అంతా నాశనం అయిపోతుంది అని తనని బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే మీరా పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి నేను వస్తానండి అనగానే, వద్దని చెప్పాను కదా అనగానే, అంత సీక్రెట్లు ఏముంటాయి, భార్యను వద్దని చెప్పి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అదేంటి రోజు చంకనేసుకుని తిరగాల నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అని చెప్పి అనగానే, ఇంకా మాటలు ఎందుకు అని చెప్పేసి కార్లో వచ్చి కూర్చోమని చెప్పి అంటాడు. సరే అని చెప్పి మీరా వచ్చి కూర్చుంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో ఇంకా శారద భూమికి ఇంటి మొత్తానికి ధూపం వేయమని చెప్పి అడుగుతుంది. అదే సమయంలో మరి గగన్ ప్రాణాయామ చేసుకుంటూ యోగా ధ్యానం ధ్యానం చేస్తూ ఉంటాడు. ఇంకా భూమి తను ధూపం వేయడాని కోసం మొత్తం అంతా నిప్పుల్లో ఆ గుగ్గిలం వేసుకుని రూమ్ రూమ్ అంతా కూడా పొగనంతా వేస్తూ ఉంటుంది. ఇంకా అలా వేసేటప్పుడు ప్రాణాయామ చేస్తుంటే ఒక్కసారిగా పొగంతా ముక్కులోకి వెళ్ళటంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. ఏంటో అర్థం కాదు, ఏంటి ఇలా జరిగిందా అని చెప్పి, ఏమైందని చెప్పి గబగబ బయటకు వస్తాడు. ఇంకా అక్కడ భూమిని చూసి షాక్ అవుతాడు. ఈ దీనికి కారణం ఈ భూమి అనమాట అని చెప్పి, ఏ తైతక్క ఏం చేస్తున్నావు నువ్వు? ప్రాణం పోయేలాగా అయిపోయింది, ప్రాణాయామ చేస్తుంటే ధూపం వేస్తావా? అది ఎంత ప్రమాదమైందో తెలుసా నాకు అనగానే, అయితే నాదా తప్పు, ధూపం వేస్తే మంచిది, నాకు పూజ చేయటం అలవాటు, నేనేం మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడుతున్నావు? అదే పొగ కోసమే కదా మాట్లాడుతున్నావు, నీ ముక్కులోకి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, ఇది ధూపం ఇంటికి మంచిది, పాజిటివ్గా వైబ్రేషన్స్ ఉంటాయని చెప్పి వేశాను, నా తప్పేమన్నా ఉందా దాంట్లో అని చెప్తే ఇంకా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే శారదాదేవి వస్తుంది. వచ్చి ఏంటి ఎప్పుడు మీ ఇద్దరికి గొడవలేనా, భూమి ఏంటి ఏమైంది అనగా, చూడండి అమ్మగారు నేను ధూపం వేస్తే ఏదో పెద్దగా ఈయనకి ప్రాణాలు పోయాయంట, నా మీద అరుస్తున్నారు. ఎందుకురా, తను ధూపం వేసినప్పుడు నువ్వే కొంచెం అటు నుంచి పక్కకి వెళ్ళిపోలేకపోయావా అని చెప్పేసి కొడుకునే సమర్ కొడుకునే నిలదీస్తుంది. ఇంతకీ అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే గుడికి వెళ్తున్నాను రా, అయితే పద డ్రాప్ చేస్తాను అనగానే, వద్దురా నువ్వు వస్తే ప్రశాంతంగా పూజ కూడా చేసుకోలేను, నేను ఒక్కదాన్నే వెళ్తాను, నువ్వే నాకు తోడు రావక్కర్లేదని చెప్పేసి అంటుంది. సరే అమ్మ జాగ్రత్తగా వెళ్ళని చెప్పేసి అనేసి ఇంకా తను వేరే వర్క్ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గుడికి బయలుదేరి ఇద్దరు కూడా వస్తారు. ఎంత బాగుందో ఈ గుడి అని చెప్పేసి అంటూ ఉంటుంది మీరా. ఇంకా వెంటనే దిగి ఇద్దరు కూడా గుడిలో ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి అనుకుని మాట్లాడుకుంటూ వస్తారు. ఎలా ఎంత సంతోషంగా ఉందోనండి, మీరు గుడికి వచ్చే రావాలనుకున్నది ఇంకెక్కడికో అనుకున్నాను, నాకు ఇష్టమైన ప్లేస్కే తీసుకొచ్చారు మీరు అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి పూల బొకేతో పూల బుట్టతో వచ్చి చూస్తూ ఉంటుంది ఎక్కడ తను వచ్చారా లేదానని శారద. ఇంకా అప్పుడే గుడిలోకి ఎంటర్ అవుతాడు భార్యతో సహా కృష్ణప్రసాద్. చూసి తనకు చాలా కోపంగా అనిపిస్తుంది. దీన్ని ఒక్కరినే రమ్మంటే ఇద్దరూ వచ్చారా అని చెప్పి అనుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే చుట్టూ చూసి ఇప్పుడే కదా చూసి మాయమైపోయింది ఏంటి అనుకుంటూ వెతుకుతూ ఉంటాడు. ఇంకా వెతుకుతూ ఉండంగానే అక్కడే కనిపిస్తుంది శారద. శారద, నువ్వు ఎందుకు రమ్మన్నావు? నేను ఏం మాట్లాడతావోనని చాలా యాంగ్జైటీగా వచ్చాను. అన్ని సమస్యలు పక్కన పెట్టంటే, అవునా మీకు అంత భయమా, భార్యని కూడా తీసుకొచ్చినట్టున్నారు కదా అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. అవును తీసుకొచ్చాను, తన పరిస్థితి ఎలా ఉన్నా కానీ నీకెందుకు ఏం అవసరమైందో చెప్పు, ఎంత పెద్ద సహాయమైనా చేస్తాను, డబ్బులు కావాలా ఏం కావాలనగానే, చూడండి సహాయం అంటే ఉట్టి డబ్బుతోనే ఉండదు, కానీ ఇంట్లో కొన్ని సమస్యలు, బాగున్నావా అని చెప్పి అడిగారు మీరు, నేను బాగానే ఉన్నానని చెప్పలేని పరిస్థితి నాది. ఈ మధ్యకాలంలో పూర్ణిమ బాగానే ఉంటుంది, కానీ గగన్ పరిస్థితే ఘోరంగా ఉంటుంది. ఏమైంది గగన్కి అనగానే, గగన్కి జాతకంలో ప్రాణగండం ఉందంట సిద్ధాంతి గారు చెప్పారు. దానికి తగ్గట్టుగానే వాడికి నిన్న సిమెంట్ రాళ్ళు మీద పడబోయాయి, తప్పించుకున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా ఎలాంటి అరిష్టం జరగబోతుందో దాన్ని ఎలా మనం రెక్టిఫై చేసుకోవాలో కనుక్కోవాలని చెప్పి వెళ్ళాను అని చెప్పేసి అంటుంది. అనగానే అవునా, బా అబ్బాయికి అంత ప్రమాదమా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనేసరికి, ప్రాణగండం అంటే మాటలు కాదండి, ఎప్పుడు ఎలాంటి ఉపద్రవం ముంచుకొస్తుందో చెప్పలేము. అది ఎందుకు వచ్చిందో, ఏం ఎలా చేసిందో పన్ ఒకవేళ దాన్ని మనం ఏదైనా చేసుకుందామన్నా కానీ సమయం లేదు అని చెప్పేసి చెప్పటంతో ఖచ్చితంగా ఇదైతే మనం చేస్తామని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి భార్యని పక్కన పెట్టుకుని తన శారదతో ఎలా మాట్లాడతాడు? అందుకని ఏదో రకంగా మీరాని అవాయిడ్ చేయడం కోసం ఒక చిన్న మంత్రం చెప్తాడు. చూడు మీరా, భర్త భార్యల మధ్య జీవితాంతం అన్యోన్యత పెరగాలంటే ముప్పై రౌండ్లు చేయాలంట అని చెప్పేసి, నువ్వైతే చేయలేవులే అని చెప్పాను. కానీ ఎవరన్నారండి, నేను బాగా చేస్తానండి, మన ఇద్దరం ఎప్పుడు ఇలాగే ఉండడానికి చేస్తాను, ఇప్పుడే చేస్తానని చెప్పి ఇంకా మొదలు పెట్టేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో ఇంట్లో అపూర్వ ఎక్కడికి వెళ్ళాడు కృష్ణప్రసాదు? భార్యను తీసుకెళ్ళమంటే చాలాసేపు నసిగాడు. ఏ మొదటి భార్యని కలవడానికి వెళ్ళుంటాడా? పిల్లల మీద ప్రేమ మళ్ళిందా? పూర్ణిమ గగన్ని పద్దాకా తలుచుకుంటున్నట్టున్నాడు. వీడిని కట్టడి చేయకపోతే ఎప్పుడో ఒకరోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. అలా జరగటానికి వీల్లేదు అని చెప్పేసి అనుకుంటూ గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి దీప సారీ భూమి వెంటనే సంచి తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మరి మూడు నెలల వరకు అగ్రిమెంట్ చేసావు కదా, ఇప్పుడు సెలవు ఇమ్మంటే ఇవ్వను అని చెప్పేసి అనగానే, నువ్వు ఇవ్వకపోయినా నేను తీసుకుంటాను, నా పని మీద నేను చూసుకోవాలని చెప్పేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన బయటకు వచ్చేస్తుంది. మరి అలా బయటకు వచ్చేసిన భూమిని ఎప్పటికీ ఇంటికి రావద్దు అని చెప్పేసి అంటాడు గగన్. కానీ గగన్కి ఒక పది నిమిషాలు ఆలోచించిన తర్వాత తనదన్నది తప్పు అనిపిస్తుంది. తను ఏదో ఒకరోజు సెలవు అడిగింది, ఇస్తే ఇవ్వాలి లేకపోతే లేదు, తన్ని కట్టడి చేయాలనుకోవడం తప్పే కదా. పాపం భూమి మాట్లాడే మాటలో అర్థం ఎక్కడ తప్పు స్ఫురించింది, ఏం లేదు కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగానే అనిపిస్తూ ఉంటుంది, తను చాలా కష్టపడే మనస్తత్వం, హెల్పింగ్ నేచర్ అన్నీ ఉన్నాయి, కానీ ఆవగింజంత పొగరు కూడా ఉంది. నేనంటే ఒంటికాలు మీద లేసి వస్తుంది. అసలు ఆ ధూపం వేసి నా ముక్కంతా పాడు చేసింది. ఏదైనా అన్నామంటే తలతిక్క సమాధానం చెప్తూ ఉంటుంది. తను ఎలా బాగు చేయడమో అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇంకా ఇది ఇలా ఉండగా గుడిలో కృష్ణప్రసాద్తో మాట్లాడుతుంటే పాపం తనలో బాధను చూసిన కృష్ణప్రసాద్, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎప్పుడో పా పాతికేళ్ల క్రితం ఇచ్చిన ఈ షర్ట్ని నేను వేసుకున్నాను చూసావా, నీకు సంతోషంగా లేదా అనగానే అప్పుడు అంటుంది, దూరమైపోయిన కొండలు నునుపుగా ఉంటాయి, ఎంత సంతోషం ఉన్నా లేకపోయినా అడిగేవాళ్లే లేరు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇలా ఉండాలి అలా ఉండాలనేం లేదు అని చెప్పేసి కొడుకు కోసం హోమం చేయమని చెప్పారు. మరి చేస్తారా అని చెప్పి అడిగే లోపల ప్రదక్షిణలు చేస్తున్న మీరా కొంగు అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఉన్న ప్రమిదకి తాకబోతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఇంకా అలా కాపాడే ప్రయత్నం చేస్తూ ఉండగా అవని ఇంకా వెంటనే శారదాదేవి పరిగెత్తుకుంటూ వచ్చి మీరా అని చెప్పేసి పక్కకు తోస్తుంది. వెంటనే తిరిగి చూసిన మీరాని మీరా ఇంకా శారదాదేవిని చూసి, ఛీ, నన్ను ముట్టుకున్నావా? నన్నెందుకు ముట్టుకున్నావు నువ్వు? నువ్వు ముట్టుకుంటే చాలా అరిష్టం, మా వదిన చెప్పింది. ఇలాంటి వాళ్ళని అసలు తాకని కూడా తాకకూడదు. అసలు నిన్ను ఊర్లో నుంచి గెంటేసినప్పుడు నువ్వు ఏమైపోయినా ఒక అర్థం అనేది ఉండేది. అలాంటి నువ్వు ఇలా తిరిగి వస్తావని కల్లా కూడా ఊహించలేదు. చూడు మమ్మీ నన్ను తాకింది అని చెప్పేసి చెప్పబోతూ ఉంటుంది. ఇంకా అలా ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతుంది. మరి పాపం అది చూస్తున్న కృష్ణప్రసాద్కి మీరాని అవమానపరిచిన మాటలు తెలిసి చేసిన తెలియక చేసిన తప్పేనని చెంప చెల్లుమనిపిస్తాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? తను చేసిన తప్పేంటి? తన పద్ధతిగానే ఉంది కదా, నువ్వే కదా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటలకి ఏం చేయాలో అర్థం కాక అసలు ఏంటి ఇలా అయింది, తనతో ఏదో రకంగా ఇక్కడి నుంచి జారిపోవాలి అనుకుంటే తను ఆఖరికి నన్ను శారదని ఇద్దరిని ఇరికించేసినట్టు అయింది అని చెప్పేసి అనుకుంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hello friends, మరి.